Jai Swarajya world TV story బోర్డుకి స్వాగతం. దేశ రాజకీయ చరిత్రలో ఉపరాష్ట్రపతి ఆకస్మిక రాజీనామా అనేది తీవ్ర సంచలనం రేకెత్తిస్తున్న నేపథ్యంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారి ఆకస్మిక రాజీనామా వ్యవహారాన్ని మా జై స్వరాజ్య వరల్డ్ టీవీ ప్రేక్షకులకు ఎక్స్క్లూజివ్ స్టోరీ బోర్డు అందిస్తూ ఉన్నాం. రాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు ఆకస్మిక రాజీనామా అసలు కారణమేంటి? ఇక్కడ అనారోగ్య సమస్యే ప్రధాన కారణమా, లేకుంటే రాజకీయ దురుద్దేశం ఏమన్నా ఉందా? ఇక్కడ ధన్ఖడ్ గారి రాజీనామా సంబంధించి ఈవెన్ ప్రధానమంత్రి గారు కూడా దాదాపు 15 గంటల తర్వాత వరకు కూడా స్పందించలేదు. ఆఫ్టర్ 15 అవర్స్ తర్వాత ట్విట్టర్లో భారతదేశంలో మంచి హోదాలో అనేక సంవత్సరాలు మీ సేవలు అందించారు, మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పి మాత్రమే ఒక 3-4 లైన్స్లో మన నరేంద్ర మోదీ గారు ట్వీట్ చేశారు. అట్లా మిగతా ఎవరు కూడా అటు కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఎన్డీఏ కేంద్ర మంత్రులు కానీ సీనియర్ రాజకీయ నాయకులు ఎవరు కూడా ఉపరాష్ట్రపతి ఆకస్మిక రాజీనామా వ్యవహారాన్పై ఎవరు కూడా స్పందించలేదు. ఇక్కడ ఉపరాష్ట్రపతి కానీ రాష్ట్రపతి కానీ పదవి విషయానికి వస్తే 5 సంవత్సరాల కాలం పాటు పూర్తి స్థాయిలో పూర్తి పదవీ కాలం అనుభవించిన వాళ్ళే గతంలో చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇంత అత్యున్నతమైన హోదాని పూర్తి 5 సంవత్సరాల కాలం పాటు ఈ పదవిలో ఉండాలని చెప్పి, పదవిని అలంకరించాలని చెప్పి ఎవరికైతే ఈ అవకాశం వస్తుందో వాళ్ళు 100% కోరుకుంటారు. ఏ కేంద్ర ప్రభుత్వమైనా వారు నియమించిన అటు రాష్ట్రపతి కావచ్చు, ఉపరాష్ట్రపతి కావచ్చు, ఈవెన్ గవర్నర్ కావచ్చు, వారి ఇష్టం తగ్గట్టుగా వారు నియమించిన వ్యక్తులే ఈ ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి హోదాలో ఉంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఎలా ఆడిస్తే అలా ఆడియాలి. ఇక్కడ అన్ఫార్చునేట్లీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారి విషయానికి వస్తే కొన్ని సొంత నిర్ణయాలు తీసుకున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంత తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసిన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఇతనిపై 100% రాజీనామా చేసే విధంగా ప్రేరేపించని చెప్పేసి చాలామంది కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంటూ ఉన్నారు. మరి ఇక్కడ కేవలము అనారోగ్య సమస్య కారణంతో మాత్రమే నేను రాజీనామా చేశాను. ఒక విధంగా మనం గతంలో ఆలోచిస్తే మార్చి నెలలో ఇతను హార్ట్ స్ట్రోక్తో కూడా చాలా తీవ్ర హృదయ సంబంధించి బాధపడుతూ ఉన్నారు. చాలా అనారోగ్య సమస్యలు కూడా ఇతనికి ఉన్నాయి. సడన్గా కూడా ఇతను స్పృహ తప్పి పడిపోయిన దాఖలాలు కూడా మనం గతంలో చూసాము. ఇక్కడ ఉపరాష్ట్రపతి వ్యవహారానికి వస్తే తన ఆరోగ్య సమస్య ప్రధాన కారణమా లేకుంటే రాజకీయ కోణమా ఒక్కసారి మనం ఆలోచిస్తే, ఇప్పుడు రాబో కాలంలో బీహార్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. నితీష్ కుమార్ని ఉపరాష్ట్రపతిగా నియమిస్తే రాబోయే బీహార్ ఎలక్షన్లో బీజేపీ పార్టీకి, బీజేపీ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుందని భావించిన మరి భాజపా నితీష్ కుమార్ని ఉపరాష్ట్రపతి చేసే వ్యవహారంలో మరి ఇటు ప్రక్క ఇక్కడ జగదీష్ ధన్ఖడ్ గారి విషయంలో తన సొంత నిర్ణయం తీసుకోవడం, అతని పట్ల కొన్ని సందర్భాల్లో అసహనాన్ని వ్యక్తం చేయడం, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తుంటే అది నిజమేనే అనిపిస్తుంది. ఇక్కడ ఈ మధ్యకాలంలోనే ఇక్కడ సీనియర్ జస్టిస్ యశ్వంత్ వర్మ గారి ఇంట్లో అధిక సంఖ్యలో నోట్ల కట్టలు దొరికాయని చెప్పి అతనిపై బీజేపీ ఎన్డీఏ పక్షం వాళ్ళు అభిశంసన తీర్మానాన్ని తమ ఆధ్వర్యంలో దాన్ని పార్లమెంట్లో తీసుకువెళ్లాలని భావించి విపక్షాల సహకారం కోరుతూ ఇద్దరి సంయుక్త ఆధ్వర్యంలో లోక్సభ స్పీకర్కి తమ అభిశంసన తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టారు. దాంట్లో ఇక్కడ బీజేపీ ఎన్డీఏ కూటమి 100% తమ వంతు ముందుకు వెళ్ళింది. అంటే అదే ప్రక్రియలో రాజ్యసభలో కూడా ఈ జస్టిస్ యశ్వంత్ వర్మ గారిపై అభిశంసన తీర్మానాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని, దాంట్లో బీజేపీ ఎన్డీఏ కూటమే ముందుండాలని, ఎలాగైతే లోక్సభలో ఈ కూటమి అనేది ఇరుపక్షాల పక్షాన ముందుకు తీసుకువెళ్ళిందో అదేవిధంగా విపక్షాల సపోర్ట్తో కూడా ముందుకు వెళ్దామని చెప్పి అనుకుంది. కాకపోతే ఇక్కడ బీజేపీ అధికార కూటమి కొంత ఇగ్నోర్ చేసినట్టుగా ఉపరాష్ట్రపతి ముందుకు వెళ్ళారని, ఇక్కడ విపక్షాలు వినతి ఆధారంగా ఆ జస్టిస్ యశ్వంత్ వర్మపై తన అభిశంసన తీర్మానాన్ని ముందుకు తీసుకువెళ్లారని చెప్పి ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం కొంత తీవ్ర అసహనంగా ఉందని, ఇది కూడా ఒకానొక రాజీనామాకు ప్రేరేపించని చెప్పేసి చాలామంది కాంగ్రెస్ సీనియర్ న్యాయవాదులు అంటూ ఉన్నారు. ఇక్కడ వర్షాకాల సమావేశాలు ప్రారంభం రోజునే ఎంతో యాక్టివ్గా ఉన్న జగదీప్ ధన్ఖడ్ గారు చాలా అంటే నలుగురు కొత్త సభ్యులతో కూడా రాజ్యసభలో ప్రమాణ స్వీకారం చేయించారు. మరో విషయానికి వస్తే ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మల్లికార్జున్ ఖర్గే గారి జన్మదిన వేడుక సందర్భంగా రాజ్యసభ వేదికగా అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. రాజ్యసభ సభ్యులు కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ జైరాం రమేష్ గారు కూడా నేను మధ్యాహ్నం వరకు ఈవినింగ్ 7:30 వరకు కూడా ఉపరాష్ట్రపతితోటి ఫోన్ టచ్లో ఉన్నాను. మరి సడన్గా ఈ ఆకస్మిక రాజీనామా వ్యవహారం అనేది తనకు ఆశ్చర్యాన్ని గురి చేస్తున్నా ఉందని చెప్పి తన ఇది కూడా వ్యక్తంపరిచారు. ఇక్కడ మరొక విషయం ఆలోచిస్తే ఇక్కడ న్యాయ వ్యవస్థపై ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ వ్యాఖ్యలు కేంద్ర ప్రభుత్వం కొంత అసహనంగా ఉందని, ఇక్కడ జస్టిస్ యశ్వంత్ వర్మ పట్ల అటు లోక్సభలో రాజ్యసభలో బీజేపీ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో విపక్షాల సహకారంతో ముందుకు పోదామని చెప్పి భావించిన బీజేపీ పార్టీకి రాజ్యసభలో కొంత ఇబ్బంది ఎదురైందని చెప్పి, మరి మరోపక్క ఈ నెల 20వ తారీఖు నాడు మన ఆప్ అధినేత ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి గారితో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు సమావేశం కావడం, ఎక్కువ టైము వారి భేటీ ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఆ ఇద్దరి మధ్య జరిగిన భేటీలో సారాంశము ఈ ఏదైతే జరిగిందో అవన్నీ కూడా కొంత బీజేపీ పార్టీ అసహనానికి గురైందని చెప్పి, ఇలా అనేక అంశాల్లో కూడా కొంత ఇబ్బందిగానే ముందుకు పోతున్న బీజేపీ అధిష్టానం మరి ఇక్కడ ఈ వ్యవహారం తగ్గట్టుగా 100% ఇతను చేస్తున్న వ్యవహారం అనేది కొంత ఇబ్బందికరంగా అని చెప్పి భావించిన ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ నిన్నటి సాయంత్రపు జేఏసీ సమావేశం సంబంధించి కూడా అటు జేబీ నడ్డా గారు, మరి ఇక్కడ పార్లమెంటు వ్యవహారాల మంత్రి కిరణ్ సంబంధించి వాళ్ళు కూడా సాయంత్రం రావాల్సి ఉండే, ఈ ఇద్దరు కూడా ఈ సమావేశానికి హాజరు కాకపోవడం, విపక్షాలు మాత్రమే అక్కడ రావడం, కొంత తీవ్ర అసహనానికి ఇబ్బందికి గురైనటువంటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు ఇమీడియట్లీ తన రాజీనామా పత్రాన్ని, లేఖను రాష్ట్రపతి ముర్ము గారికి ఇవ్వడం, ట్వీట్ వేదికగా నేను రాజీనామా చేయబోతున్నా అని చెప్పి ప్రకటించడం, వెరీ నెక్స్ట్ డేనే రాష్ట్రపతి ముర్ము గారు కూడా తమ జగదీప్ ధన్ఖడ్ గారి రాజీనామాను ఆమోదింపజేయడం, ఇవన్నీ విషయాల్లో ఒక్కసారి ఆలోచిస్తే ఇతను అనారోగ్య కారణంతో మాత్రమే నేను రాజీనామా చేశా అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా దీని వెనుక రాజకీయ ఒత్తిడి ఎక్కువగా ఉందని, రాజకీయ ఒత్తిడి కారణంగానే నేను రాజీనామా చేశారని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంటూ ఉన్నారు. ఇక్కడ ఏది ఏమైనా బీహార్ ఎన్నికల దృష్ట్యా ఇక్కడ జగదీప్ ధన్ఖడ్ గారిని తప్పించాలని, నితీష్ కుమార్ గారిని ఉపరాష్ట్రపతిగా నియమించాలని చెప్పి, అది కూడా బీహార్ ఎమ్మెల్యేలు కూడా కోరుకుంటున్నారని చెప్పి భావించిన భాజపా ఇతన్ని ఇమీడియట్లీ అంటే పరోక్షంగా ఇతను రాజీనామా చేసే విధంగా ప్రేరేపించని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, విపక్షాల పార్టీలు కూడా తీవ్ర ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ఇక్కడ దక్షిణ భారతదేశానికి వస్తే ఎన్డీఏ ప్రభుత్వానికి మెజారిటీ సపోర్ట్ ఇస్తుంది ఎవరయ్యా అంటే Chandrababu Naidu గారు, బీజేపీ, Janasena. ఇక్కడ మెయిన్గా రాజకీయ పరంగా సీనియర్ నాయకుడిగా అనేక మార్లు అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పదవిని అలంకరించినటువంటి Chandrababu Naidu గారు కూడా ఒకవేళ కనుక అతను ఒప్పుకుంటే ఉపరాష్ట్రపతి చేయడంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏమాత్రము వెనకడుగు వేయదని చెప్పి నిన్న సీనియర్ రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అంటూ ఉన్నారు. ఎందుకంటే అతను ఇచ్చినటువంటి మెజారిటీ సపోర్ట్ అనేది అలాంటిది. ఒకవేళ నితీష్ కుమార్ కనుక నో అంటే ఇటు Chandrababu Naidu గారు ఒప్పుకుంటే కనుక ఉపరాష్ట్రపతి, తర్వాత లోకేష్ గారిని ఆటోమేటిక్గా ఏపీ ముఖ్యమంత్రిగా చేసే ఆస్కారం ఉంటుందని చెప్పి సీనియర్ రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా అంటూ ఉన్నారు. మరి ఇక్కడ ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఒక భాజపా పార్టీ అనేది ఎన్డీఏ కూటమి కావాలని చెప్పి ఇతన్ని తప్పిద్దామని చెప్పి పరోక్షంగా రాజకీయ ఒత్తిడి వల్లనే ఇక్కడ జగదీప్ ధన్ఖడ్ గారు తన రాజీనామా చేశారని, దీనిలో అనారోగ్య కారణము ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మాత్రం రాజకీయ ఒత్తిడి వల్లనే ఇతను రాజీనామా చేశారని చెప్పి అంటూ ఉన్నారు. మరి కాబోయే రాబోయే ఉపరాష్ట్రపతి ఎవరు? అటు నితీష్ కుమారా లేకుంటే ఇంకోరా ఎవరు ఏది ఏమైనప్పటికీ ఇక్కడ భాజపా పార్టీ అనేది ఏది చేసినా ఒక వ్యూహంగా ముందుకు పోద్ది, ఒక ఫలితాన్ని ఆశించి ముందుకు పోద్ది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ జగదీప్ ధన్ఖడ్ గారి రాజీనామా వ్యవహారం కూడా. మరి భవిష్యత్తులో బీజేపీ బీహార్లో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఇక్కడ తప్పించిందా, లేకుంటే ఇక్కడ జగదీప్ ధన్ఖడ్ గారు చెప్తున్నట్టుగా లేదు లేదు నా తీవ్ర అనారోగ్య కారణం దృష్ట్యా మాత్రమే నేను రాజీనామా చేస్తున్నాను అని చెప్పడం అనేది అది ఎంతవరకు వాస్తవం అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ కాబోయే రాబోయే ఉపరాష్ట్రపతి ఎవరు అనేది, మరి ఇక్కడ దీని వ్యూహం అనేది భాజపా పార్టీ ఎన్డీఏ కూటమి వ్యూహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, మరి దీనికి సంబంధించి విపక్షాలు ఎలా స్పందించబోతున్నారో వెయిట్ చేద్దాం. It's me Chiluveru Shankar on behalf of Jai Swarajya World TV signing off.